ఎప్పుడైతే మనము మన జీవితంలో ఉన్న ఆ ఘర్షణ, నువ్వు నీలో ఉన్న ఘర్షణ ఇది ఒక ఆలోచన రూపంలో, జాబ్ వస్తలేదు రా, I'm trying but not getting job, degree వచ్చే I completed my engineering, I'm unable to get job. ఆ ఆలోచన, ఒక ఆలోచన, నువ్వేం meditation చేస్తున్నావు, ఆ ఆలోచన నిన్ను ఫైవ్ మినిట్స్ కాగానే లేపేస్తుంది. ఏయ్ లెగురా, ఏం చేస్తున్నావు meditation, ఏ లెగు అంటుంటుంది ఆలోచన. అడిగు ఆడేదో షార్ట్ టర్మ్ కోర్స్ ఉందంట, meditation అంటే అవలేగా లెగ్ అంటుంటుంది లోపల చప్పుడు. లోపల ఒకడు మాట్లాడుతూ ఉంటాడు, కామెంటేటర్. బయట వాళ్ళతో ఎట్లా మాట్లాడాలో తెలుసు, ఎందుకంటే వానికి నచ్చింది మాట్లాడితే వాడు ఒప్పుకుంటాడు, లోపల వాడు ఒప్పుకోడాడు. వాడు మనల్ని డిక్టేట్ చేస్తుంటాడు, ఏం రా ఏం ఊకే వెళ్ళి ఆడ ఫోర్ టు సిక్స్ ఎందుకు కూర్చోవడం, ఆడ పోయి రోడ్డు మీద తిరుగు, ఎవడన్నా దొరుకుతాడు వానికి, అది చేయి, జాబ్ ఆపర్చునిటీ వస్తే అని చెప్తుంటాడు వాడు. ఒక ఆలోచన రూపంలో. ఇట్లుంటుంది నీ స్థితి. ఎవ్వరు లేరు, రూమ్లో కూర్చున్నావు, గాలి పీల్స్తూ వదులుతున్నావు. Okay, slowly what happens is, ఈ ఆలోచనకి నీకు ఈ ఈ ఆలోచన ఇక్కడ వరకు వస్తుంది. Once you start breathing, observing, శ్వాస మీద ధ్యాస. మీరు శ్వాసను తీసేయరు, ధ్యాస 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 వేస్తే ఏమవుతుంది అంటే ఇట్లా అవుతుంది. అందరు శ్వాసను పట్టుకో అంటారు, మళ్ళీ ధ్యాసను ధ్యాసను పట్టుకుంటే శ్వాసను రెండు కలిస్తే మీకు ఉపయోగం. అర్థమవుతుందా? ఇది త్రీ మినిట్స్ కళ్ళు తెరుస్తాం, ఫోన్ రింగ్ అయింది, ఇప్పుడే ఇప్పుడే డీప్గా పోదాం అనుకున్నా ఫోన్ రింగ్ అయింది, వాడు వచ్చి బెల్ కొట్టిండు, ఛాయ్ తాగదామా అంటాడు వాడు వచ్చి. మీ అమ్మ అంటది, ఆడు టిఫిన్ పెట్టినా నువ్వు తినవా, ఎప్పుడు మబ్బుగానిలాగా నిద్రపోతుంటేవేమరా నువ్వు, లేకపోతే ఫోన్ రింగ్ టోన్ ఏదో అవుతుంది, నువ్వు కళ్ళు తెరిచేస్తావు, కళ్ళు తెరిచేసి మళ్ళీ ఇక్కడికి వెళ్ళిపోతావు. If you continue for two more minutes, what happens is, నీ ఆలోచనకి నీకు కొంచెం గ్యాప్ ఏర్పడింది చూడు, అర్థమవుతుందా? You continue for twenty minutes, నీ నీ ఆలోచన ఏ ప్రాబ్లం అయితే ఆలోచన చిన్నగా అయిపోతుంది, you become big. ఇప్పుడు నువ్వు పవర్ఫుల్గా అయినప్పుడు ఈ ప్రాబ్లమ్ని ఎదుర్కొంటావా? ఇది పెద్దగా అయిపోయి నువ్వు ఇంత చిన్నగా అయిపోయినప్పుడు నువ్వు ఎదుర్కొంటావా? సో ఇది కావాలి అంటే మీరు ఏం చేయాలా? అబ్జర్వేషన్. దీనికి సైన్స్ అంటారు, దీన్ని meditation అంటారు. అర్థమైందా? అర్థమైందా? అట్లా రోజుకి నీ బుర్రలో ఇరవై ఐదు వేల నుంచి నలభై వేల ట్రాఫిక్ ఇట్లాంటి ఒక్కొక్క ఆలోచన వస్తూ ఉంటుంది.
మళ్ళీ దానికి నువ్వు వెచ్చించే టైంని ప్రాక్టీస్ అంటారు. హిందూ ప్రాక్టీసు, తెలుగు ప్రాక్టీసు, తూర్పు గోదావరి ప్రాక్టీసు, సికింద్రాబాద్ ప్రాక్టీసులు ఉండవు. యూని ఒకటే ప్రాక్టీస్ ఉంటుంది. ఈ మనిషి తొక్కలోడు మధ్యలో దూరి ఈ కాన్సెప్ట్ని ఎట్లా సెల్ చేద్దాము, ఆ సెల్ఫ్ ఇంట్రెస్టింగ్, నా సెల్ఫ్ ఇంట్రెస్ట్ నాకేంటి లాభము అన్నది వచ్చి కూర్చున్నప్పుడు ఇదంతా కన్ఫ్యూజన్కి దారితీస్తుంది. This is universal principle. మీరు ఎక్కడైనా కూర్చొని ధ్యాస, దేని మీదైనా ధ్యాస పెట్టారనుకోండి, you will become bigger than the problem. Once you become bigger than the problem, who will solve it? లేకపోతే మీ కృష్ణుడు, మీ జీసస్ వచ్చి సాల్వ్ చేస్తాడా? ఎందుకంటే వాళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు ఎట్లా సాల్వ్ చేసుకున్నారంటే సేమ్ టెక్నిక్. అది శ్వాస మీద ధ్యాస అంటే. ఆ శ్వాస మీద ధ్యాసలో దేనికి మీరు అట్రాక్ట్ అవుతారు? శ్వాస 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 అన్నది వినపడుతుంది, ధ్యాస అన్న ఆ పదం కూడా చెవులోకి వెళ్ళిపోతుంది. డెఫినేషన్ ఏమో శ్వాస మీద ధ్యాస అంటే అబ్జర్వేషన్. మనం శ్వాసను పట్టుకుంటున్నాం కానీ ధ్యాసను ఏం చేస్తున్నాం? ఎడిట్ చేసేస్తున్నాం. ఎడిట్ చేసేస్తున్నందుకు అప్పుడప్పుడు మన జీవితంలో ఉన్న ఏదో ప్రశ్న మనకంటే పెద్దగా కనబడుతుంది. తిరుగుతున్నాం ఎందుకు అమీర్పేటలో ఎస్ఆర్ నగర్లో అంటే ఎవడన్నా ఆ ప్రాబ్లమ్ని చిన్నగా చేసి మనకి ఏదైనా గోళీ వేస్తాడా? ఆ గోళీ వేస్తే మనం పెద్దగా అవుతాం. మీ ఆబ్స్టకల్స్, మీ కష్టాలు ఎందుకు వస్తాయి అంటే మీరు ఆత్మపరంగా మెచ్యూర్ కావడానికి. ఆత్మపరంగా మెచ్యూర్ కావడానికి అంటే ఏంటి? Most of the people ninety five నుంచి ట్వంటీ ట్వంటీ వరకు ఈ ధ్యానము, ఈ ఆధ్యాత్మికము అన్నది యూనివర్సల్గా ఏ గురువు దగ్గరికి వెళ్ళినా ఎలాంటి ఆత్మలు వెళ్తున్నారు, ఎతుకుతున్నారు అంటే యంగ్ సోల్స్ ఎక్కువ ఎతుకుతున్నారు. మీరు భౌతికంగా మేడంకి అరవై డెబ్బై ఏళ్ళు ఉండొచ్చు, నీకు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు ఉండొచ్చు. మీ భౌతికం ఏజ్ నేను చూడట్లే, నీ లోపట అన్లెస్ అంటే మీ ఆత్మ ఒక యంగ్ ఆత్మ కాకపోతే నువ్వు ఇలాంటి దానిలో కోసం ఎతకవు. నువ్వు ఎందుకు ఎతుకుతున్నావు అంటే నువ్వు పుట్టి చచ్చి పుట్టి చచ్చి నేను ఎప్పుడు మెచ్యూర్డ్ సోల్ అవుతాను అన్న దానికోసం వస్తున్నావు భూమి మీదకి. నువ్వు మెచ్యూర్ ఎప్పుడవుతావు? నీ జీవితంలో అన్ని ప్రాబ్లమ్స్ నువ్వు ఫేస్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతావు? నువ్వు మెచ్యూర్డ్ అయిపోతావు. సో ఈరోజు భూమి మీద మోస్ట్ ఆఫ్ the పీపుల్కి dhyanam ఎందుకు కావాలి అంటే every soul wants to become more mature. మీరు ఏం చదివారు, మీ భౌతిక ఏజ్ నాకు అవసరమే లేదు. మీరు ధ్యానం చేస్తే ఏమవుతుంది? మీ మీద మీకు పట్టు వస్తుంది. అర్థమవుతుంది? మీ మీద మీకు పట్టు వచ్చి ఏ ప్రాబ్లం మీదైనా మీరు మోర్ మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తారు. మీరు మెచ్యూర్డ్గా బిహేవ్ బిహేవ్ చేస్తే మనస్పర్ధలు పెరగడానికి ఆస్కారం ఉందా, మనస్పర్ధలు తగ్గడానికి ఆస్కారం ఉందా? చూడండి, ఎప్పుడైతే మెచ్యూర్డ్ సొసైటీ కావాలి అంటే ప్రతి individual should become matured souls.
అండ్ ఈ syllabus is what should be given to ప్రతి మనిషికి ఈ సిలబస్ ఇవ్వాలి. ఈ సిలబస్ ఏ రూపంలో ఇస్తారు అంటే మూడు పిల్లర్లు, ఒకటి dhyanam, ఒకటి స్వాధ్యాయము, ఒకటి వాస్తవాలతో సాంగత్యం. మళ్ళీ సజ్జన సాంగత్యం అంటే మళ్ళీ ప్రతి ఒక్కడు సజ్జనుడు అయిపోయాడు.